నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్రి నమ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు ఏ నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ అశ్విని గురించి మాట్లాడుకున్నాం ఇక భరణి భరణి నక్షత్రం మంచి పవర్ఫుల్ నక్షత్రం నక్షత్రం వింటూ ఉంటాం చెప్పండి భరణి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు చాలా మంచి నక్షత్రం ఇది కాకపోతే భరించడం కష్టపడి మంచి నక్షత్రం తిట్టారా పొగిడారా తీసుకోవాలి మనం ఎందుకు తీసుకోవాలి కరెక్ట్ మంచి నక్షత్రమే భరించడం కష్టం ఓకే సో భరించడం కష్టం అవుతుంది ఆ నక్షత్రం ఎందుకంటే ఈ నక్షత్రంలో నామ నక్షత్రాలు కూడా ఉండే అంటే నక్షత్రం తేలిన వాళ్ళకి పేర్లతో కూడా లా లీ లో ఈ నక్షత్రాలతో కూడా భరణి నక్షత్రం స్టార్ట్ అవుతుంది సో అందుకని ఏంటంటే ఈ లాతో స్టార్ట్ అయిన పేర్లు ఉన్న వాళ్ళకి కూడా భరించడం కష్టం అవుతుంది అవునా అవును వాళ్ళ ఒక పట్టుదల పర్టికులర్ గా ఒక పట్టుదలతోటి ఈ పని అవ్వాలి ఇది ఇలా అవ్వాలి ఇది ఇలా జరగాలి అన్ని రాసుకుంటారు ఏంటంటే ఇది భరణి నక్షత్రం అంటే శుక్రుడు నక్షత్రం చాలా యోగాన్ని భోగాన్ని ఇస్తుంది చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులకి ఇస్తుంది ఎందుకంటే పుట్టడమే శుక్రమహత పుడుతుంటారు కనుక సో యోగం వాళ్ళు ఏం అనుభవిస్తారు చెప్పండి చిన్నపిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి ఆ యోగం కలుగుతుంది తండ్రికి బాగుంటే తండ్రికి తండ్రి తల్లికి బాగుంటే తల్లికి అంటే శుక్రుడు వాళ్ళ జాతకంలో యోగకారు ఉండాలి అక్కడ అక్కడ వాళ్ళ యోగకారు కూడా ఉండే ఉంటే కనుక ఖచ్చితంగా ఒకరికి ఎవరికొకరికి శుక్రమహాదశ వస్తుంది వీళ్ళకి ఎంజాయ్ చేస్తారు సో శుక్రమాదేశ వీళ్ళు పెరిగే కొద్ది అన్ని దశలు వీళ్ళకి మంచి మంచి దశలన్నీ అయిపోతాయి సో అందుకే వీళ్ళు తొందరగా సెటిల్మెంట్ కూడా తొందరగా అవుతుంది సో కొంత కొంచంత అహంకారం దానివల్ల వస్తుంది అనుకుంటారు నేను నేను అనుకుంటున్నా ఎందుకంటే ఈ నక్షత్రాల్లో వీళ్ళు అన్ని చదవడము ఎడ్యుకేషన్ తర్వాత సెటిల్ అవ్వడము మ్యారేజ్ మ్యారేజ్ అవ్వడం ఇష్టమైన అమ్మాయి అంటే మంచి అమ్మాయితో మ్యారేజ్ అవుతుంది అంటే వీళ్ళకి అనుకూలమైన భార్య అంటే ఇష్టమైన అమ్మాయి అంటే అందమైన అమ్మాయి అని కాదు అందరూ మనకు అనుకూలమైన భార్య అను అనుకూలమైన భర్త ఇలా జరుగుతాయి ఖచ్చితంగా వివాహాలు తర్వాత నుంచి వీళ్ళకి అప్పటి నుంచి ఆ ఫేస్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత స్టార్ట్ అవుతుంది వీళ్ళకి అంతవరకు కొంచెం బాగుంటుంది దానివల్లే కొంచెం మరి అహంకారం వస్తుందా లేకపోతే వాళ్ళకి లేకపోతే దానివల్ల అయితే మాకు ఇంతే మేము ఇలాగే ఉంటాం అని చెప్పి ఒక డిస్ప్లెయిన్గా అగ్రెసివ్ ప్లానెట్లో ఉన్న నక్షత్రం కనుక ఆ సుకుడు అంటే చాలా సాఫ్ట్ నేచర్ సాఫ్ట్గా మాట్లాడతారు చక్కగా నిదానంగా ఉంటారు కానీ వీళ్ళ తీరు అలా ఉండదు మాట తీయగా ఉంటుంది పని ఫాస్ట్గా ఉంటుంది సో ఎందుకంటే కుజుడు క్షేత్రంలో ఉన్నట్టు ఉండడం వల్ల వస్తుందా లేకపోతే ఎగ్లేస్ లేకపోతే వీళ్ళు నిజంగానే అలా ఉంటుందా అనేది ఇంకా నేను ఇంకా రీసెర్చ్ చేస్తున్నా గురించి సో ఆ రీసెర్చ్లో తేలితే తప్పకుండా క్లారిటీ వస్తుంది మనకి కాకపోతే ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళు మెయిన్ గుణగణాలు ఏంటంటే వీళ్ళకు చాలా తొందరగా ఏ విషయం అలా అలా అర్థం చేసుకుంటారు ఐస్కాన్ తో టక్కన టక్కనకుంటున్నారు అలా వీళ్ళు టెక్నిక్ గా ట ఆ విషయాన్ని ఈజీగా ఓ ఇది ఇంతేనా చేయగలం అని చెప్పేసి సో ఎవరైనా దాని పని తీరు అర్థం చేసుకుంటే వీళ్ళు లాజిక్ అర్థం చేసుకుంటారు ఈ లాజిక్తో చేస్తారు అంతే దానికి ఇది చేయొచ్చు అని చెప్పి అందువల్ల వీళ్ళు ఏ విషయమైనా ఫాస్ట్గా నేర్చుకుంటారు ఫాస్ట్గా వదిలేస్తారు కొన ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటారో అంత ఫాస్ట్గా వదిలే వదిలేయగలరు ఒక విషయాన్ని బాధపడుతూ అయ్యో దీనివల్ల నేను బాధపడుతున్నాను అనుకోరు దీనివల్ల జరిగింది కనుక నెక్స్ట్ టైం దీన్ని ముట్టుకోకూడదు దీని వదిలేయాలి అని చెప్పి అది ఒక గిరిగేసి ఇంట్లో వాళ్ళు కొంచెం స్టెట్ చెప్పేస్తారు ఆ విషయం ఎత్తకూడదు ఎత్తడానికి వీల్లేదు అని చెప్పేసి దీనివల్ల కొంచెం పరీక్ష కష్టం అని చెప్పి స్టార్టింగ్ లో ఎందుకంటే ఒక డిసిప్లైన్ పర్సన్స్ అని చెప్పవచ్చు డిసిప్లిన్ గానే ఉంటారు కొన్ని కొన్ని డిసిప్లిన్స్ ఇంట్లో అందరికన్నా కొంతమంది నచ్చదు నచ్చకపోవచ్చు ఎందుకంటే ఎప్పుడు ఒకేలా ఉండాలి అనేది అందరికి నచ్చదు కొంతమంది అలా ఉండడమే వాళ్ళకి ఇష్టం అలాంటి వాళ్ళు వీళ్ళు దొరికితే వీళ్ళు అదృష్టవంతులు అలా భార్య భర్త ఇద్దరు అలా ఉంటే ఇద్దరు డిసిప్లిన్ పర్సన్స్ అయితే హ్యాపీ లేకపోతే ఒక భా భర్త అయితే భార్య భార్య అయితే భర్త బాధపడుతూ ఉంటారు వీళ్ళకి ఫ్యామిలీ విషయాల్లో ప్రాబ్లం ఉంటుంది మిగతా విషయాలన్నీ బాగుంటాయి బయట విషయాల్లో బయట ఫ్రెండ్స్తో మాట్లాడే విధానంలో చాలా సాఫ్ట్గా చక్కగా మాట్లాడతారు మాట ఎంత చక్కగా ఉంటుందంటే మనం వినాలనిపిస్తుంది అంత చక్కగా మాట్లాడతారు ఏ విషయమైనా ఇది ఇలా జరుగుతుందండి ఇది ఇలా ఉంటుందని కోపం కూడా సాఫ్ట్గా చెప్పే తత్వం ఉన్నవాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు కాబట్టి భరించడం కష్టం ఎందుకనమంటే అది ఆ మొండితను మాత్రం ఎక్కడ వదలరు ఇది ఇలాగే జరగాలని అది సాఫ్ట్గానే చెప్తారు కానీ గట్టిగా చెప్పరు సాఫ్ట్వేర్కి అదాలు అవ్వాలి పని టైం టైంకి తినాలి టైంకి పడుకోవాలి ఈ రూల్స్ మాత్రం ఉంటాయి వెళ్ళి బాగా చెప్పాం కదా డిస్ప్లిన్ మసా ఇల్లు నీట్గా ఉండాలి ఇంట్లో భార్య చక్కగా నిండుగా కనిపించాలి ఇలాంటి విషయాలు ఉంటాయి అలాగే భారీ భార్య ఎందుకంటే భర్త అలాగే కోరుకుంటుంది ఆయన అన్ని నాకు చెప్పాలి అన్ని విషయాలు ఆయన ఏం చెప్పకపోతే ఆవిడ మానసికంగా బాధపడుతుంటుంది నాకు చెప్పలేదు నాకు తెలియ తెలియట్లేదు నాకు ఏ విషయం అర్థం కావట్లేదు అనేసి ఏదైతే భర్త భార్య దగ్గర కోరుకుంటాడో కూడా అలాగే భర్తను కోరుకుంటుంది అన్ని విషయాలు ఓపెన్గా చెప్పాలని ఈ పరిణం వాళ్ళకి అలా చెప్పే ఓపెన్గా చెప్పే పర్సన్స్ దొరకరు ఒక భార్య వచ్చింది అనుకోండి భార్య బాధపడుతుంటుంది ఆయన డిసిప్లిన్ భరించలేక అలాగే భర్త వచ్చారు అనుకోండి ఆయన చెప్పే విషయాన్ని ఆమె చెప్పడం చెప్పకపోవడం వల్ల ఆమె బాధపడుతుంటుంది సో ఇది వీళ్ళకి భార్య మధ్య సమస్య రైట్ ఇది చేయాలి వీళ్ళు సో దీనికి పరిహారం చేసుకుంటూ ఉండాలి పరిహారం చేయాలి లక్ష్మీ నరసింహ స్వామి రోజు ప్రతిరోజు నిత్యం ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి కవచం కానీ స్తోత్ర పారాయణ గానీ అండి చదువుకుంటూ ఉంటే లక్ష్మీనరసింహ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఆ పరిహారం నుంచి బయటపడతారు అంటే వాళ్ళు ఆ బాధ నుంచి బయటపడతారు ఈ పరిహారం చేయడం వల్ల రైట్ చాలా అంటే లక్ష్మీ నరసింహ స్వామి అంటే ఉగ్ర రూపం కాబట్టి ఆ స్వామిని కొల్చే విధానంలో ఆ ఫొటోస్ పెట్టుకోవచ్చా విగ్రహాలు పెట్టుకోవచ్చా అని అడుగుతుంటారు ఏం చెప్తారు లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో లక్ష్మీదేవి పక్కన ఉండాలి పక్కన ఉండాలి ఎప్పుడైతే ఒళ్ళో ఆవిడ కూర్చుంటుందో ఆయన ప్రశాంతం అయిపోయింది రూపం అలా ఉంటుంది మనిషి ప్రశాంతం ఆవిడ చక్కగా పట్టుకుని కూర్చుంటారు ఆయన చక్కగా ఇలా చేయి వేసుకుని అడుగు మీద చేయి వేసుకుని ఆ అమ్మవారికి ఒళ్ళో దగ్గర కూర్చోబెట్టారు ఆయన హృదయం దగ్గరగా సో ఎప్పుడైతే ఆ హృదయం దగ్గర లక్ష్మీదేవి కూర్చుని ఉంటుందో ఆ అలా పూజించిన కుటువంటికి మనం మన బారి భాగం అలాంటి సంబంధం వస్తుంది అంత ప్రేమ అనురాగలు కలుగుతాయి వాళ్ళకి సో అందుకని లక్ష్మీనరసింహం స్వామి స్తోత్రం గానీ లక్ష్మీనరస్వామి పారాయణ గానీ లక్ష్మీనరస్వామి స్వామి క్షేత్రాలు కానీ వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒకసారి లక్ష్మీనరస్మ స్వామి క్షేత్రానికి వెళ్ళడం అహోబిలం కానీ లేకపోతే యాదాద్రి దగ్గర కానీ ఎక్కడైనా సరే లక్ష్మీనరసింహం స్వామి దేవాలయానికి వెళ్ళడం అక్కడ నిద్ర చేయడం ప్రతి సంవత్సరానికి ఒకసారి చేయాలి అంటే దేవతలకి సంవత్సరం అంతా ఉంటే ఒక రోజు కింద లెక్క అలాగే మనం వీళ్ళు ఒకసారి నిద్ర చేస్తే ఈ రోజు నిద్ర చేసినట్టు లెక్క వస్తుంది అందుకని ప్రతిరోజు చేసినట్టు లెక్క వస్తుంది క్షేత్రంలో ఒక రోజు నిద్ర చేయాలి వీళ్ళు బాల్య ఇద్దరు పెళ్లి అనుకోండి పెళ్లి కావట్లేదు అనుకోండి వాళ్ళు కూడా లక్ష్మీస్వామి దేవాలయానికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలతో ఆ స్వామివారికి చందనం సుగంధ ద్రవ్యాలు ప్లస్ వస్త్రాలతో ఆయనకి సమర్పించి వివాహం వాళ్ళకి దండం పెట్టుకోవచ్చు ఇది కూడా ఈ క్షేత్రంలో నిద్ర చేసి దండం పెట్టుకుంటే కూడా మంచి వివాహమై మంచి బాగుండి గ్రహస్థితులు బాగుంటే వీళ్ళంతా మంచి వాళ్ళు ఎవరు ఉండరు జాతకంలో వీళ్ళకి బాగాలేదు లేదా అవతల వాళ్ళకి అనుభవించే యోగాలు ఉన్నాయి ఖచ్చితంగా వీళ్ళు చిన్న శాసనంలో అయిపోతారు సో ఇది ప్రాబ్లం ఉంది సో అది మన పర్సనల్ గా ఒకరు ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదా నాకు అలా అలా లక్షణాలు రావట్లేదు అంటే అది ఖచ్చితంగా వాళ్ళ పేర్లో దోషమో లేదా వాళ్ళ జాతకంలో దోషము చూపించుకోవాల్సిందే గా తీసుకోవడం వల్ల దీనివల్ల ఏంటో ఏమవుతుందంటే గా జాతకం చూసినప్పుడు ఏ ప్రాబ్లం వల్ల వీళ్ళు ఇలా ఇలా తయారయ్యారని మనకు అర్థమవుతుంది సో ఆ ప్రాబ్లం మనం తీస్తాం అనుకోండి ఒక సాల్వ్ అయిపోతుంది రైట్ అది రైట్ రైట్ సో మొత్తానికి మంచి టఫ్ నక్షత్రం నక్షత్రం భరణి నక్షత్రం లక్ష్మీ నరసింహస్వామి ఉపాసన లేకపోతే లక్ష్మీ నరసింహ స్వామిని పూజ చేసుకోవటం వల్ల ఖచ్చితంగా ఒక పీస్ఫుల్ లైఫ్ అయితే ఉంటుంది అని చెప్తారు ఖచ్చితంగా ఉంటుంది అటు వారి కుటుంబ సభ్యులకు కూడా ఉంటుంది వారికి కూడా ఉంటుంది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కృతికా నక్షత్రం గురించి మాట్లాడతాం తప్పకుండా థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే నమస్తే శ్రీమాత